అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో అక్టోబర్ నెలలో వచ్చే పండుగలు, ముఖ్యమైన రోజుల గురించి తెలుసుకుందాం. అక్టోబర్ ఒకటి మంగళవారం ప్రపంచ శాకాహార దినోత్సవం, అలాగే అంతర్జాతీయ కాఫీ దినోత్సవం. అక్టోబర్ రెండు బుధవారం అమావాస్య. ఈ అమావాస్యని మహాలయ అమావాస్య అని కూడా అంటారు. అలాగే ఈ రోజుతో భాద్రపద మాసం ముగుస్తుందండి. అలాగే ఈ రోజున గాంధీ జయంతి. అలాగే ఈ రోజున లాల్ బహదూర్ శాస్త్రి జయంతి కూడా అండి. ఈ రోజు నుండి బతుకమ్మ పండుగ ప్రారంభమవుతుంది. అక్టోబర్ మూడు గురువారం ఈ రోజు నుండి ఆశ్వయుజ మాసం ప్రారంభమవుతుందండి. అలాగే ఈ రోజు నుండి శరన్నవరాత్రులు అంటే దేవీ నవరాత్రులు ప్రారంభమవుతాయి. అలాగే ఈరోజే శరన్నవరాత్రి కలశ స్థాపన చేస్తారు. అక్టోబర్ నాలుగు శుక్రవారం చంద్రోదయం. అలాగే ఈ రోజున తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. అలాగే ఈ రోజున ధ్వజారోహణము, ప్రపంచ జంతు సంక్షేమ దినోత్సవం. అక్టోబర్ ఏడు సోమవారం చవితి. అక్టోబర్ ఎనిమిది మంగళవారం తిరుమలలో శ్రీవారి గరుడోత్సవం. అక్టోబర్ తొమ్మిది బుధవారం నవరాత్రులలో చేసుకునే సరస్వతీ పూజ ఈరోజే జరుగుతుందండి. అలాగే ఈ రోజున మూలా నక్షత్రం. అలాగే ఈ రోజున దేవి త్రిరాత్ర వ్రతాన్ని జరుపుకుంటారు. అలాగే ఈ రోజున ప్రపంచ పోస్టాఫీస్ దినోత్సవం. అక్టోబర్ పది గురువారం హస్తాకార్తె పూర్తి అయ్యి ఈ రోజు నుండి చిత్తాకార్తె తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై మూడు నిమిషాలకు ప్రారంభమవుతుంది. అక్టోబర్ పదకొండు శుక్రవారం దుర్గాష్టమి. అలాగే ఈ రోజుని మహానవమి. అలాగే ఈ రోజున తిరుమలలో శ్రీవారి స్వర్ణ రథోత్సవం. అలాగే ఈ రోజున బతుకమ్మ పండగ. అక్టోబర్ పన్నెండు శనివారం ఈరోజే విజయదశమి అంటే దసరా పండగ. ఈరోజే శమీ పూజ జరుగుతుంది. అలాగే ఈ రోజున దుర్గాదేవి ఉద్వాసన జరుగుతుంది. అలాగే తిరుమలలో శ్రీవారి బ్రహ్మోత్సవాలు ముగుస్తాయండి ఈ రోజుతో. అలాగే ఈ రోజున షిరిడి సాయి సమాధి ఉత్సవం జరుగుతుంది. అక్టోబర్ పదమూడు ఆదివారం ఏకాదశి. అక్టోబర్ పద్నాలుగు సోమవారం గో పద్మనాభ ద్వాదశి. అక్టోబర్ పదహైదు మంగళవారం విజయనగరంలో ఉన్న పైడితల్లి జాతర. అలాగే ఈ రోజున ప్రదోష వ్రతం. అక్టోబర్ పదహారు బుధవారం ప్రపంచ ఆహార దినోత్సవం. అక్టోబర్ పదిహేడు గురువారం ఈ రోజున పౌర్ణమి. దీనినే గౌరీ పౌర్ణమి అని కూడా అంటారు. అలాగే ఈ రోజున వాల్మీకి జయంతి, అలాగే మీరాబాయి జయంతి కూడా. అలాగే ఈ రోజున సూర్యుడు కన్యా రాశిలో నుంచి తులా సంక్రమణం రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాలకు జరుగుతుంది. అక్టోబర్ ఇరవై ఆదివారం అట్ల తద్దె. అలాగే ఈ రోజున సంకటహర చతుర్థి. అక్టోబర్ ఇరవై ఒకటి సోమవారం చవితి. అక్టోబర్ ఇరవై నాలుగు గురువారం కాలాష్టమి. అలాగే రాధా జయంతి. అలాగే ఈ రోజున చిత్తాకార్తె పూర్తి అయ్యి స్వాతి కార్తె మధ్యాహ్నం ఒంటి గంట యాభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమవుతుంది. అక్టోబర్ ఇరవై ఎనిమిది సోమవారం ఏకాదశి.
అక్టోబర్ ఇరవై తొమ్మిది మంగళవారం ధనత్రయోదశి. అలాగే ఈ రోజున ప్రదోష వ్రతం. అక్టోబర్ ముప్పై బుధవారం మాస శివరాత్రి. అక్టోబర్ ముప్పై ఒకటి గురువారం నరక చతుర్దశి, దీపావళి. ఈరోజే లక్ష్మీ పూజను జరుపుకుంటారండి. అలాగే సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి కూడా ఈరోజే. ఇవేనండి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో అక్టోబర్ నెలలో వచ్చే పండుగలు, ముఖ్యమైన రోజులు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.